ఇటివ్వండి. గడ్డం బాగుందిగా మీకు, ఎందుకు తీశారు?
గుడి అన్నావు కదా, ఫ్రెష్గా ఉందామని. అవును, చిన్నప్పుడు ఎప్పుడో చూసినట్టు గుర్తు. నీకు తమ్ముడు అనుకుంటా కదా?
కాదు కాదు, చెల్లి.
ఓ,
ఎలా ఉంది?
ఎంత అయింది?
1,99,999.
అంత పెట్టుకుంటే బాగుండదా?
6 months ఆఫీస్లో ఓవర్ టైం చేసి దీన్ని సెలెక్ట్ చేయడానికి 2 months spend చేసి స్వేచ్ఛ కోసం కొన్నాను.
Thanks. అవును, ఫ్యామిలీతో వస్తాను.
వాళ్ళు మధ్యలో జాయిన్ అవుతారు.
ఓ.
వచ్చింది కదా అవకాశం, ఓ మంచి మాట అనుకుందా, ఎందుకు ఆలస్యం, అందర్నీ రమ్మందా.